అప్డేట్స్ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మిక వర్గానికి తీరని అన్యాయం చేసిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని సంఘ ఆధ్వర్యంలో సింగరేణి భారీగా నిరసన కార్యక్రమం చేపట్టింది. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మితో పాటు మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, దివాకర్ రావు, పుట్టమధు, టీబీజీకేఎస్ అధ్యక్షుడు రాజిరెడ్డి తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సింగరేణి వార్షిక వాస్తవ లాభాల నుండి 33% వాటా చెల్లించాలని డిమాండ్ చేస్తూ నల్ల కండువాలు ధరించి నిరసన తెలిపారు. నిరసన దీక్షకు అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బయట నుంచి నిరసన తెలిపారు. నిరసన తెలుపుతున్న నాయకులను పోలీసులు అరెస్ట్ చేసేందుకు సిద్ధం కావడంతో నిరసన దీక్షను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కేంద్ర కార్యాలయంలో చేపట్టారు. సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వ సంస్థకు వచ్చిన వాస్తవ లాభాల్లో 33% ఇచ్చామని ప్రకటించినప్పటికీ నిజానికి ఇచ్చింది కేవలం 16% మాత్రమేనని ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. మరి ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మిక వర్గానికి వాస్తవ లాభాలపై 33% చెల్లించాలని డిమాండ్ చేశారు.
కష్టం ఫలితంగా సాధించినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాల వాటా అనేక సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ముఖ్యంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం 2% నుంచి 1% వరకు దాదాపు 32% వరకు వాటా ఇచ్చి కార్మికులకు రావాల్సినటువంటి ఆ డబ్బులు చెల్లించడం జరిగింది. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి కావచ్చు, సింగరేణి యాజమాన్యం కావచ్చు, అదేవిధంగా వాళ్ళను ఒత్తాసు పలుకుతున్నటువంటి నాయకులు కావచ్చు, సింగరేణి కార్మికులకు తీరని ద్రోహం చేసిండ్రు. అసలు వచ్చినటువంటి లాభాలు 4,701 కోటి రూపాయలు. మరి పంచినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో 2412 కోట్లు మాత్రమే పంచిండ్రు, మిగిలిన పక్కకు తీసిండ్రు. చివరకు సింగరేణి కార్మికులను కూడా నయవంచన చేసి పేరుకేమో 33% ప్రకటించి ఇచ్చింది మాత్రం 16%. దీనికి నిరసనగా ఈరోజు కార్మిక క్షేత్రం ఇది. ఈ గోదావరిఖని చౌరస్తాలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎవరిని మేము ఇబ్బంది పెట్టలే.